A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
Audio Jungle.
Kakinada జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం షేక్ మీరాబాయి ఆధ్వర్యంలో మసీద్ ఇమాం అధ్యక్షతన బక్రీద్ వేడుకలు నిర్వహించబడ్డాయి. ముస్లింలకు అతి పవిత్రమైన పండుగల్లో బక్రీద్ పండుగ ఒకటని, ఈ పండుగ రంజాన్ ముగిసిన డెబ్బై రోజుల తర్వాత వస్తుందన్నారు. బక్రీద్ అనగా త్యాగానికి ప్రతిరూపం, చెడును తొలగించి మంచిని నింపే పండుగని ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో బక్రీద్ వేడుకలు జరుపుకుంటారని ఇమాం మౌజాన్ల ద్వారా ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఒకరినొకరు ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా షేక్ మీరాబాయి మాట్లాడుతూ ముస్లింల త్యాగాల పండుగని ప్రవక్త హజ్రత్ ఇబ్రహీం తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ తన కుమారునిని బలి ఇస్తున్నప్పుడు అల్లా దేవదూతలు అతని కొడుకుని తీసివేసి గొర్రెపిల్లను ఉంచారని, అప్పటి నుండి బక్రీద్ పండుగ కొనసాగుతుందని, ప్రతి సంవత్సరం ఈ నెలలో హజ్ యాత్ర చేసి మక్కాకు వెళ్తారని తెలియజేశారు. కోటనందూరు ముస్లిం సోదరులకు టీడీపీ యువ నాయకులు వెలగా వెంకటకృష్ణారావు, మండల ఎస్సీసెల్ ప్రెసిడెంట్ బోడపాటి సత్యనారాయణ, మాజీ సర్పంచ్ అంకవరెడ్డి సత్యనారాయణ, టీడీపీ నాయకులు షేక్ మీరాబాయికు ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎండి ఖాన్, పఠాన్ నాగూర్, ఎండి రెహమాన్, పఠాన్ హుస్సేన్, షేక్ మస్తాన్, షేక్ దర్గా సుమారు వంద మంది ముస్లిం సోదరులు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు.
لقد خلقنا الإنسان في أحسن تقويم ثم رددناه أسفل سافلين.
क्या घड़ी बोलते हैं?
जी जी।
हाँ, ना अजी हो गया बैटरी।
మొత్తం కారిపోతుంది మోకాళ్ళ నుంచి.
కింద మానుంది, మట్టి ఏం కాదు, రాళ్ళు కాదు.
అల్లాహి బరకాతు. ముందుగా కోటనందూరు మసీద్ రసూల్ కమిటీ తరపు నుంచి అందరికీ కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ ముస్లింల త్యాగాల పండగ అని ఈ బక్రీద్ పండగను అనడం జరుగుతుంది. ఇది అరబ్ క్యాలెండర్లో ఈ యొక్క నెల పేరు జిల్ హజ్. అనగా ఈ యొక్క నెలలో ముస్లింలు, ప్రపంచ దేశంలో ఉన్న ముస్లింలందరూ కూడా హజ్జతుల్ విదా హజ్ యాత్ర చేయడం జరుగుతుంది. మక్కా ఔర్ మదీనా ప్రాంతానికి వెళ్ళి ఎంతో పవిత్రముగా కాబతుల్లాను దర్శించి ఆ యొక్క మక్కా నగరంలో కుర్బానీలు ఇచ్చి ఈ పుణ్యయాత్రని పుణ్యయాత్రగా భావించి హజ్ యాత్ర చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రపంచంలో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా ఈ యొక్క మసీదుల్లో బక్రీద్ ఈద్ నమాజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క పండగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి కుమారుడైన హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాంని దైవం యొక్క మార్గంలో జిబాహ చేయడం, అంటే తన కుమారుని కూడా దైవ మార్గంలో ప్రాణాలు అర్పించడానికి సిద్ధమవుతారు. ఇది దేవుని యొక్క ఆజ్ఞ. కాబట్టి ఆయా సందర్భంలో దైవ ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఈ త్యాగానికి ప్రతిఫలంగా పరలోకం నుండి ఒక పొటేలు రావడం జరుగుతుంది. ఆ యొక్క ఇస్మాయిల్ అలైహిస్సలాం గారి యొక్క ప్లేస్ లో ఈ పొటేల్ని జిబాహ్ చేయడం జరుగుతుంది. తద్వారా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూల్లా సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఉమ్మత్ మేమందరం కూడా ఈ యొక్క బక్రీద్ పండుగని ఒక పండగగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఇళ్లలో స్తోమత ఉన్న వాళ్ళు మేకపోతును గొర్రెపోతులను దైవ మార్గంలో జిబాహ్ చేసి బీదలకు ఒక భాగం, కుటుంబ సభ్యులకు ఒక భాగం, రక్త సంబంధికులకు ఒక భాగం, మూడు భాగాలుగా చేసి ఈ మాంసాన్ని ఈ పండుగలో పంచిపెట్టడం జరుగుతుంది.